నువ్వు కొలువు తీరినావే బంగారు మైసమ్మ, కొలువు తీరినావే బంగారు మైసమ్మ. ఏడేడు బోనాలమ్మో నా ఎల్లమ్మ, శతకోటి పూజలను చూడవచ్చినమ్మ ఎల్లమ్మ. శతకోటి పూజలు తల్లో నా ఎల్లమ్మ.
ఈ కార్యక్రమం అనేక గుళ్ళల్లో, మైసమ్మ, పోచమ్మ దేవాలయాల్లో బ్రహ్మాండంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఈరోజు కురిశెట్టి కాలనీ దగ్గర ఉన్న తోట మైసమ్మ గుళ్ళో జరుగుతున్న బోనాల ఉత్సవానికి మేమందరం మా నాయకులతోటి పాల్గొనడం జరిగింది. ఎన్పి వెంకటేష్ గారు, కౌన్సిలర్లు అంజయ్య గారు, తర్వాత ఈ కాలనీ పెద్దలందరితో కలిసి అమ్మవారిని దర్శించుకొని వారి దీవెనలను తీసుకొని వెళ్తూ ఉన్నాం. గత సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా మంచిగా వర్షాలు పడి మంచినీటికి కానీ మిగతా ఎటువంటి వాటికి కూడా ఇబ్బంది లేకుండా ఈ నగర ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి అమ్మవారిని కోరుకున్నాం.
ఈరోజు బోనాల ఉత్సవము ప్రతి సంవత్సరము గ్రాండ్ జరుపుకోవడం జరుగుతుంది.
గత 30 సంవత్సరాల నుంచి కూడా కాలనీ వాళ్ళు తోటమైసమ్మ దేవస్థానం నందు బోనాల ఉత్సవాలు జరుపుతున్నాయి. అందరికీ తోటమైసమ్మ సందర్భంగా, విలేకరుల సంబంధంగా అందరికీ శుభాకాంక్షలు.
తోటమైసమ్మ బోనాల సందర్భంగా కురుశెట్టి కాలనీలో ఎంతో బ్రహ్మాండంగా కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి స్థానిక శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు వచ్చి దర్శించుకోవడం జరిగింది. అదేవిధంగా అన్నదాన కార్యక్రమాన్ని కూడా స్థానిక పార్లమెంట్ సభ్యులు శ్రీమతి డికే అరుణమ్మ గారు కూడా రాబోతున్నారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం బోనాల పండుగ ఎంతో వైభవంగా, దిగ్విజయంగా కొనసాగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి యువకులు కానీ, ఇక్కడ ఉన్న మహిళలు కానీ, ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులు అందరూ కూడా ఐక్యంగా ఈ యొక్క బోనాల కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది.
మాసం అంటేనే మహిళలకి ఎంతో ముఖ్యమైన రోజు. చాలామంది అమ్మవారి ఇంటికి అందరు ఆడపడుచులు ఇక్కడికి వచ్చి ఎంతో సంతోషంగా అమ్మవారిని ఇక్కడ బోనాలు సమర్పించి చాలా సంతోషంగా జరుపుకుంటారు. ఇక్కడ కురిశెట్టి కాలనీలో ఇటువంటివి ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ జరుపుకుంటూ ఉన్నారు. ప్రతి సంవత్సరము మేము ఈ బోనాల కోసం అన్న చెప్పి అమ్మవారి ఇంటికి వచ్చి అందరినీ కలుసుకుంటాము. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి వచ్చి మన ప్రియతమ నేత ఎమ్మెల్యే గారు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు, అలాగే మిగతా నాయకులు వచ్చి ఇక్కడ వచ్చినందుకు చాలా సంతోషంగా.